హలో, మనం ఈరోజు బ్రకోలీతో మంచి ఫ్రై తయారు చేసుకుందాం. దానికోసం బ్రకోలీని ఇలా ముక్కలుగా చేసుకొని వేడి నీళ్ళలో పసుపు, సాల్ట్ వేసి కొద్ది నిమిషాలు ఉంచుకోవాలి. బాండీలో ఆయిల్ వేసి రెండు స్పూన్ల జీలకర్ర, కొద్దిగా వాము మంచి వాసన కోసం వేసుకొని, అల్లం వెల్లుల్లి చాప్ చేసి వేసుకొని, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి మూత పెట్టుకోవాలి. బ్రకోలీలో vitamin A, vitamin C, vitamin కేతో పాటు కాల్షియము, ఇంకా బోలెడన్ని హెల్త్ health benifits ఉన్నాయి కాబట్టి దీన్ని వారానికి ఒకటి రెండు సార్లు తీసుకోవాలి. ఇది మగ్గిపోయింది కదా, దీనికోసం ఒక పౌడర్ తయారు చేసుకుందాం. శనగపిండిలో ఆమ్చూరు పౌడరు, జీరా పౌడరు, ధనియా పౌడరు, పసుపు, కారం, సాల్టు వీటన్నిటిని వేసి బాగా కలుపుకొని రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసి చక్కగా కలుపుకున్న తర్వాత ఈ ఉడికిన కూర మీద ప్రతి ముక్కకు పట్టేటట్టు ఈ పౌడర్ని స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా నీళ్లు చిలకరించి మూత పెట్టేస్తే చక్కగా కూర రెడీ అయిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసి టేస్ట్ చేద్దామా?